ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ఉదయకాల శుభములండి. మరి ఈ దే ఈరోజు దేవుడు మనకు చేస్తున్నటువంటి వాగ్దానము నూట మూడవ కీర్తన పదమూడవ వచనం. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. అవును, మన దేవుడు మనకు తండ్రి అయి ఉన్నాడు. మరి ప్రతి కుటుంబంలో పిల్లలు అల్లరి చేయడం సర్వసాధారణం, తప్పులు చేయడం కూడా సర్వసాధారణం. అయితే తప్పులు చేస్తున్నారు కదా అని ఏ తల్లిదండ్రులు కూడా పిల్లలని సంపూర్ణంగా వదిలేయరు. వాళ్ళని సరిచేయాలని చూస్తారు తప్ప వాళ్ళని సంపూర్ణంగా వదిలేయరు. అదే ఇప్పుడు పిల్లలు ఏమి తప్పు చేసినా సొంత తల్లిదండ్రులు దాన్ని ఏం చేస్తారంటే భరిస్తారు. అదే వేరే వాళ్ళు, పక్కింటి వాళ్ళు, లేకపోతే ఈవెన్ మన బంధువులైనా సరే అసలు దాని గురించి పెద్ద ప్రచారం చేయడం కానీ, లేదంటే రకరకాలుగా పిల్లలని ట్రీట్ చేయడం కానీ జరుగుతుంది. కానీ మన దేవుడు తండ్రి కుమారుని ఎడల జాలిపడినట్లు, అంటే కుమారుడు తప్పు చేసినప్పుడు ఒక తండ్రిగా సరిదిద్ది సరిదిద్దే బాధ్యతను ఆయన తీసుకుంటాడు. అంతేకాదు, మనల్ని ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి మనల్ని ప్రేమతో మన ఎడల జాలిపడి, అయ్యో నా బిడ్డనే కదా అని చెప్పి, ఒకవేళ మనం కూడా అండి పిల్లలు క్రమశిక్షణలో పెరగడానికి వాళ్ళని దండించినా సరే తిరిగి మళ్ళీ ఒకవేళ కొట్టినా మళ్ళీ ఏం చేస్తాం, తిరిగి వాళ్ళని దగ్గర తీస్తాం. అంతేకాదు, కొన్ని సందర్భాలలో వాళ్ళని కొట్టినప్పుడు వాళ్ళు తినకుండా అలిగినప్పుడు మనం కూడా తినం. ఎందుకనంటే వాళ్ళు మన పిల్లలు కాబట్టి. సో ఆ విధంగా మనం ఎంత దయగలిగి ఉంటామో ఆ పిల్లల విషయంలో దేవుడు కూడా మన ఎడల ఆ విధమైనటువంటి దయను చూపించే దేవుడు, జాలిని చూపించే దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు ఒకవేళ దేవుని దగ్గర నుండి దూరం అయిపోయినవేమో ఇప్పటికీ, లేకపోతే కొంతమంది ఆలోచన విధానం ఎట్లుంటుందంటే, నేను చ సంపూర్ణంగా మంచిగా మారినాకనే నేను మందిరానికి వెళ్తా, దేవుని సన్నిధికి వెళ్తా, అప్పుడే సంపూర్ణంగా ప్రార్థన చేసుకుంటా. అది కాదు. ఎందుకు అని అంటే మనం మారడానికే కదా దేవుడు పిలిచేది మనల్ని. ఆయనే మనల్ని బాగు చేయువాడు. నువ్వు మారిన తర్వాత అక్కడ ఏముంటుంది ఇంకా? నేను మారుతా అని సొంత ప్రయత్నం కాదండి. దేవుని వాక్యంలో ఉంది, మానవుని యొక్క నీతి అంట ఆయన దృష్టికి మురికి గుడ్డల వలె ఉంది అని దేవుని వాక్యంలో ఉంది. మరి మనం నీతిమంతులుగా మనం ఏం చేయలేము. అందుకే దేవుని వాక్యంలో ఉంది, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడంట. అందరూ కూడా దేవుని మహిమను పొందలేని స్థితిలో ఉన్నప్పుడు ఆయన ఒక మానవుడిగా ఈ లోకానికి వచ్చి మన కోసం ఆయన కృపను విస్తరింపజేసి ఆయన ఆయన కృపను మనకు అనుగ్రహించి మనల్ని రక్షించుకున్నాడు దేవుడు.
ఆ రక్షణనే మనకు నీతిగా, నీతి వస్త్రముగా మనకు అనుగ్రహించి ఉంటున్నాడు. మరి దేవుని కృపను బట్టే, ఆయన జాలిని బట్టే కదా మనం రక్షించబడ్డాం. ఇప్పుడు ఈ రోజు నువ్వు ఏ పాపంలో ఉన్నావో నాకు తెలియదు, ఏ విధమైన పరిస్థితుల గుండా నువ్వు ప్రయాణం చేస్తున్నావో, ఎవ్వరు నీ అందు జాలి చూపకపోవచ్చు. కొన్నిసార్లు ఎట్లా అంటే డబ్బుల విషయంలోనైతే చాలా సందర్భాలు నేను చూస్తూ ఉంటాను. చాలామంది వచ్చి నాతో చెప్తూ ఉంటారు, మా కనీసం మా బంధువులు కూడా రావట్లేదండి అని. డబ్బుల విషయంలో కావచ్చు, మనకు అనారోగ్యం వచ్చినప్పుడు కావచ్చు, మన మన దగ్గరికి ఎవరు రావడానికి ఇష్టపడరు. అప్పులల్లో ఉన్న వ్యక్తికి ముఖం తిప్పుకొని వెళ్ళిపోతారు. మనకు బాగలేము, మన పరిస్థితులు బాగలేమనుకోండి, ఎవరు కూడా మనల్ని కేర్ చేయరు. కానీ దేవుడు మాత్రం ఆయన జాలిపడు దేవుడు, మన ఎడల ఆయన జాలిని చూపిస్తున్నటువంటి దేవుడు. మనము యోహాను సువార్త ఐదో అధ్యాయంలో ఒక సన్నివేశం ఉంటుంది, మనందరికీ సుపరిచితమే అది. అక్కడ బెతెస్దా కోనేటి దగ్గర ఉన్నటువంటి ఒక వ్యక్తి ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఆ వ్యక్తిని ఎవరు కేర్ చేయలేదండి. కానీ యేసు ప్రభు ఆయన అతని యొద్దకు వచ్చి స్వస్థపడగోరుచున్నావా అంటే అతనికి యేసు ప్రభు వారే స్వయంగా రావడం, ఆ వ్యక్తి నా దగ్గరికి రండి అని పిలవలేదు, కానీ యేసు ప్రభువే ఆయన ఎడల జాలిపడి ఆయన దగ్గరికి వచ్చి ఆయన ఆయన మీద కనికరము చూపించి అతన్ని స్వస్థపరచడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని వాక్యంలో ఉంది, ఆయన కాపరిలేని గొర్రెల వలె ప్రజలు ఉన్నారని తెలుసుకొని వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ మీద కనికరం చూపించిండంట. మరి ఆ విధంగా దేవుడు మన ఎడల కనికరం చూపిస్తున్న దేవుడై ఉంటున్నాడు. కనికరం కలిగినటువంటి దేవుడు, జాలిపడు దేవుడు మీ అందు జాలిపడి మీకు కనికరంను చూపించి మీకున్న ప్రతి పరిస్థితి నుండి మీకు విడుదల కలిగించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవంగల దేవా, నీకు స్తోత్రం. ప్రేమించి ఇచ్చినటువంటి ఈ యొక్క సమయం బట్టి నీకు స్తోత్రములు ప్రభా. మరి ఉదయకాలంలో మీరు మాకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కటి వాగ్దానమును బట్టి నీకు స్తోత్రం. తండ్రి తన కుమారుల ఎడల ఏ విధంగా జాలిపడునో నువ్వు మా ఎడల జాలిపడే దేవుడు నాయనా, నీకు స్తోత్రం. మమ్మల్ని ఎవరు ప్రేమించకపోవచ్చు, ఎవరు కనికరించకపోవచ్చు, మమ్మల్ని చూస్తే ముఖము చాటేసుకొని వెళ్ళిపోతుండొచ్చు, కానీ ప్రభా నువ్వు అలా చెయ్యవు నాయన. మమ్మల్ని మా దగ్గరికి వచ్చి, మా దరికి వచ్చి ప్రభా మమ్మల్ని పలకరించే దేవుడవు, మమ్మల్ని ఎత్తుకునే దేవుడవు, మమ్మల్ని అయా నా తండ్రి ముద్దాడే దేవుడవు నాయన, దీవించే దేవుడవు, నీకు స్తోత్రములు ప్రభా. అలనాడు నాయన బెతెస్దా కోనేటి దగ్గర ఉన్నటువంటి పక్షవాయు గలవాన్ని ప్రభా మీరే స్వయంగా వెళ్ళి పలకరించి అతనికి స్వస్థతనిచ్చారు. ఈరోజు నా పరిస్థితులను బట్టి, మా వ్యూవర్స్ వాళ్ళ పరిస్థితులను బట్టి ప్రభా, ఒకవేళ ప్రార్థన చేయలేని స్థితిలో కూడా ఉండ ఉండవచ్చు, కానీ అట్టి వారి దగ్గరికి మీరే స్వయంగా వెళ్ళి వారి ఎంత కనికరము చూపి జాలిపడి ప్రభా వారికి ఉన్న ప్రతి పరిస్థితిని కూడా ప్రభా మీరు మారుస్తానని వాగ్దానం చేస్తున్న విధానంను బట్టి స్తోత్రం. అట్టి కృప ఆ బిడ్డలందరికీ అనుగ్రహించి నీ కృపలో నన్నును గొప్పగా వాడుకోమని అయ్యా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా అందరినీ నీ దయగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ ఈ కొద్ది ప్రార్థన చేస్తున్నాం నడుగు వేడుకుంటాం తండ్రి, ఆమేన్.